చేద్దాం. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి. ఎన్ని విధాలుగా ఉన్నాయండి? సూర్యుడు పగటి కాలములో ఇక్కడుంటే రాత్రి ఇతలకి అక్కడి పగటి కాలం చేస్తాడు. అంటే అక్కడ ప్రజలకు ఏ నష్టం కలగకుండా చూస్తున్నాడు, ఇక్కడ ప్రజలకి నష్టం కలగకుండా చూస్తున్నాడు, అందరికీ ప్రకాశత ఇస్తున్నాడండి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి, మంచివారైనా చెడ్డవారైనా, దేవుని కలిగిన వారైనా దేవునికి దుఃఖాన్ని కలిగించేవారైనా, అందరి పట్ల పక్షపాతము లేకుండా దేవుడు తన కార్యాలు వెల్లడిపరుస్తున్నాడండి. ఎన్నెన్ని కార్యాలు చేశాడో అటన్నిటిని గురించి జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి. దేవునికి మహిమ కలుగును గాక. ఓ పని చేయాలంటే మనిషికి ఏం కావాలంటండి? జ్ఞానము. జ్ఞానాన్ని మనం కొనుక్కుంటామండి. జ్ఞానమును మనం కొనుక్కుంటున్నాం. జ్ఞానమును తెలివి ప్రజలు అమ్ముకుంటున్నారు. సాఫ్ట్వేర్ జాబు చేసేవాళ్ళు ఏం చేస్తారనుకుంటున్నారండి? వారికి ఉన్న తెలివిని అమ్ముతున్నారండి. కావలసినటువంటి వాడు కొనుక్కొని లక్షల రూపాయలు కొనుక్కొని ప్రాజెక్టులు చేపిస్తున్నారండి. ఈరోజు ఇదొక జ్ఞానం. ఈ ఫోన్ ఉందే, ఇదొక జ్ఞానం. ఈ జ్ఞానమును ఒకడు కనిపెట్టాడు. అతనిలోనున్న జ్ఞానాన్ని బయటకు తీసి ప్రపంచానికి పరిచయం చేశాడు. దీనిలో ఒక నెంబర్ నొక్కగానే ఫోన్ వస్తుంది. గ్రీన్ బటన్ నొక్కినప్పుడు అది మన హలోని మాట్లాడొచ్చు. రెడ్ బటన్ నొక్కితే అది ఆగిపోతుంది. ఇలా మెసేజ్ పెట్టుకోవచ్చు, చూసి మాట్లాడుకోవచ్చు, ప్రపంచాన్ని చూడొచ్చు అని ఒకడు దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని బయటకు తీస్తే, నీ జ్ఞానం గొప్పదయ్యా అని ఒక ఫ్యాక్టరీ వాడు జ్ఞానాన్ని కొని దాన్ని ముద్రించి ప్రపంచంలో సొమ్ము చేసుకుంటున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఫోన్ కాదు కొంటుంది, ఎవరో జ్ఞానమును మనం కొంటున్నాము. ఈ ఫోన్ కనుక మనం కొనుక్కుంటే ఫోన్ మనతో పాటు జీవితాంతం ఉండాలిగా, ఉండదు. ఓ సంవత్సరం ఉంటుంది, 2 సంవత్సరాలు ఉంటుంది, తర్వాత పాడైపోతుంది ప్రియులారా. కానీ మనకు తెలుసు, అతని దగ్గర మనం కొనుక్కున్న జ్ఞానం బట్టి ఫోన్ ఒకటి ఉంది, దాంతో మనం చర్చిలో కూర్చుని వాక్యం చెప్పేటప్పుడు ఏదైనా చూసుకోవచ్చు అని మనకి అర్థమయ్యేలాగా దేవుడు చేశాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం కొనుక్కుంటున్నాం. ఈ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి వచ్చిందంట? దేవుని దగ్గర నుంచి దయచేయబడింది. అదే మాట అంటాడు, నీ జ్ఞానము చేత. ఎవరి జ్ఞానము చేత అండి? దేవుని జ్ఞానము చేత. అందుకే బైబిల్ అంటుంది, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నా దగ్గర ఉన్నవి, మీరు నా దగ్గరకు వస్తే వాటిని మీకు అనుగ్రహిస్తాను. భూమిని నీవు జ్ఞానము చేతని వాటన్నిటి నిర్మించితివి, నువ్వు కలుగు చేసిన వాటన్నిటితో భూమి నిండి ఉన్నది. హల్లెలూయా. దేవుడు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉందంటండి. అంటే అంతకుముందు ఖాళీగా ఉందా భూమి?
దేవుడు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉందంట. అంతకుముందు ఎలా ఉంది? ఇప్పుడు మీరు జ్ఞాపకం చేస్తాం. ఉదయం 8 గంటల వరకు చర్చి అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడు చూస్తే చర్చి అంతా ఫిల్ అయి ఉంది. అంటే మనకు అర్థమవుతుంది, 8 గంటలకు ముందు చర్చి అంతా ఖాళీగా ఉంది. దేవుడు భూమిని నింపక ముందు ఆ భూమంతా ఎలా ఉందంట? భూమి నిరాకారముగాను ఆకారము లేనిదిగాను శూన్యముగాను ఏమీ లేని దానిగా ఉండిపోయిందండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? భూమిని తన జ్ఞానము చేత నింపాడండి. దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద దేవుడు తన జ్ఞానము చేత భూమిని అంతటిని నిండిస్తే వాటిని చూసి బావ్ భలే ఉందే, ఇక్కడ సెల్ఫీ దిగుదామని చెప్పి సెల్ఫీలు దిగుతున్నారండి. దేవుడు తన జ్ఞానము చేత పర్వతాలను పెడితే ఆ పర్వతాల మీద నుంచి నీళ్లు పడతాయి అని అక్కడికి వెళ్ళి సెల్ఫీలు దిగుతున్నారు, వీడియోలు దిగుతున్నారండి. ఎన్ని రకరకాలైనటువంటి వృక్షాలు, ఫలాలు, ఫ్లవర్స్ ఇవన్నిటిని దేవుడంట అందముగా తయారు చేశాడండి. ఎంత అందంగా దేవుడు నింపితే, ఒకసారి అతని దగ్గరికి సాతాను వచ్చి అంటదే, చూడు లోకాన్ని చూడు, లోకాన్ని చూడు, ఎంత అందముగా ఉందో, ఎంత చక్కగా ఉందో. నువ్వు గనక నాకు ఒక్కసారి నమస్కరిస్తే ఇదంతా నేను నీకు ఇచ్చేస్తాను, నాకు సాగిలపడితే మొత్తం నీకు ఇచ్చేస్తాను. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? సాతానా, ఇది నీ సొత్తు కాదు, నా తండ్రి సొత్తు ఇది. ఆ తండ్రి అయిన పరలోక తండ్రికి తప్ప ప్రపంచంలో ఎవరికి సాగిల పడకూడదని నీకు తెలియదా? Praise the Lord. ఆ మాట అనగానే గోప గుయ్యమందండి. ఒకటే మాట, ఈ సొత్తు అంతా ఎవరిదండి? నా తండ్రిది. ఇది నువ్వు నాకివ్వటం ఏంటి? ఇది నా తండ్రిది. నా తండ్రి శూన్యములో సృష్టిని చేశాడు, భూమిని నిర్మించాడు, సమస్తమును సిద్ధపరిచి అది తన ప్రజల కొరకు దాచిపెట్టాడండి. దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళ ముందు కనబడే అందాన్ని అనుభవించేలాగా పరమ తండ్రి చేస్తూ అదే భూమి కింద బ్రతకటం కోసం దేవుడు దాచిపెట్టాడండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే వీటన్నిటిని చూస్తుంటే ఎంత ఆనందం అండి. అదే మాట భక్తుడు అంటాడయ్యా, నీ జ్ఞానము చూస్తే మాకు ఆశ్చర్యం కలుగుతుందయ్యా, ఎందుకంటే నువ్వు వీటన్నిటిని కలగచేస్తావు. 26వ వచనం చదవండి.
ఒక్క నిమిషం, 25వ వచనం. ఇదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేనన్ని జలశరములను, దానిలో ఉన్నవి చిన్నవి పెద్దవి. దేవునికి మహిమ కలుగునుగాక. విశాలమైన ఈ సముద్రం, దీనిని ఎంత చక్కగా నువ్వు నిర్మించావో. భూమంతా నీటితో నింపబడి ఉంటే ఆరు నెల కలుగునుగా కానీ ఆ జలాన్ని ప్రక్కకు నెట్టి అందులో నువ్వేం పెట్టావంట? చిన్న చేపలు పెట్టావు, పెద్ద చేపలు పెట్టావు. ఎన్ని పెట్టాడంటండి? ఈ జీవరాశులు లెక్కలేనన్ని చేపలను నువ్వు అక్కడ పెట్టావయ్యా.